Back to news. Parliament ఎన్నికల్లో ఆదిలాబాద్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి seethakka. జనజాతర సభకు భారీగా ప్రజలు తరలివస్తున్నారని, రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేసిన బీజేపీకి ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు seethakka. బీజేపీ ప్రభుత్వం సీఎంపై అక్రమ కేసులు పెట్టినంత మాత్రాన తాము భయపడలేదని, షిండేలు గిండేలు ఎవరు వచ్చినా తెలంగాణలో పదిహేను సీట్లను కాంగ్రెస్ పార్టీ గెలవడం పక్కా అంటున్న మంత్రి seethakkaతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
మరో పదకొండు రోజుల్లో లోక్సభ ఎన్నికలకు పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఓవైపు ఇటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇప్పటికే రోజుకు మూడు సభల్లో అయితే సభలు నిర్వహిస్తూ ఇటు తమ ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఏదైతే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ఆసిఫాబాద్ జిల్లాకు రానున్నారు. ఇప్పటికే సభకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను అయితే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి seethakka ఆధ్వర్యంలో పూర్తి చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు అందుబాటులో seethakka ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎన్ని గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి రానున్నారు? సభకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
సభ మీరే చూస్తున్నారు, అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. జనాలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి ఇరవై వేలు, అదేవిధంగా మరి ఆ కాగజ్ నగర్ నుంచి ఒక పదివేల వరకు దాదాపు ముప్పై వేలను మేము టార్గెట్గా పెట్టుకున్నాం. రెండే నియోజకవర్గాల ప్రజలు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మంచి ఉత్సాహం కూడా ఉంది. ఆసిఫాబాద్లో భారీ మెజార్టీ కూడా రాబోతుంది. మిగతా నియోజకవర్గాలు కూడా మంచి ఊపులోకి వచ్చినాయి. మేము మెజార్టీ కోసమే కొట్లాడుతున్నాం. ఈరోజు రా మన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రజలందరికీ వెనుకబడ్డ కొమరంభీం జిల్లాకు పూర్తి స్థాయిలో హామీలు ఇచ్చి అభివృద్ధి పదంలో తీసుకురావడం కోసం.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఏదైతే కొమరంభీం ప్రాజెక్టు కావచ్చు, లేదనుకుంటే అందవెల్లి బ్రిడ్జి కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇటు ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే ఇటు వర్షాకాలం రానుంది. ఇప్పటికే రెండు సంవత్సరాల్లో కొమరంభీం ప్రాజెక్టుకు సంబంధించిన సైడ్ వాల్ కూలిపోయింది, వాటర్ కూడా లీక్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఈ వర్షాకాలం కనుక అధిక మొత్తంలో వర్షాలు పడితే ఆ ప్రాజెక్ట్ కింద ఉన్న గ్రామాలకైతే ముప్పున్న సందర్భాలు ఉన్నాయి. కేవలం ఒక నెల మాత్రమే మనకు మిగిలింది. ఈ నెలలోపు ఏమన్నా అవి పనులు పునరుద్ధరించే అవకాశం ఉందా? ఎలా ఉంది? ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు?
వాస్తవానికి కోడ్ ఉండడంతో కొన్ని పనులు ఈ దేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత లాంగెస్ట్ ఎలక్షన్ ఇదే. చాలా రోజులు తీసుకుంటుంది, ఏ పని చేయకుండా అవుతుంది. గత వరదలలో కూడా చాలా చెరువులు మునిగిపోయినాయి, తెగిపోయినాయి. ఏది లాస్ట్ ఫ్లడ్ మనకు వచ్చిన కాడ మా కాడ కానీ ఇక్కడ కానీ. కానీ ఆ పనులు చేద్దామనే లోపు ఈ లోపు కోడ్ వచ్చింది, టెండర్ పిలవకుండా అయినాయి. కాబట్టి ప్రత్యేక దృష్టి పెట్టి అలాంటి నష్టం జరగకుండా కొమరంభీం ప్రాజెక్టు కింద అలాంటి నష్టం జరగకుండా చొరవ తీసుకుంటాం. అదేవిధంగా మరి అభివృద్ధికి సంబంధించినటువంటి కూడా పూర్తి స్థాయి మన రేవంత్ రెడ్డి గారికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద అత్యధికమైనటువంటి ప్రేమ అభిమానం ఉంది. ఆయన మొదటి పర్యటన కూడా ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికే కడెం ప్రాజెక్టు కూడా ఆల్రెడీ నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ కొమరంభీం ప్రాజెక్టు దాని మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి పరిష్కరించారు.
దాదాపు ఏదైతే కాంగ్రెస్ ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి కేవలం ఒక సీటు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది అసెంబ్లీ ఎలక్షన్లో.
ఇటు బీజేపీ బీఆర్ఎస్ నుంచి ఇటు మీరైతే చేరికలను ప్రోత్సహించుకున్నారు. కొంతమేర కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఆపోజ్ ఆపోజ్ వస్తుంది. గర్వాపస్ పేరుతోటి ఆదిలాబాద్ సంబంధించినటువంటి నేతలు రావడంతో అయితే మరో వర్గం వాళ్ళు అయితే ధర్నాలు చేసిన సందర్భం ఎలా కలుపుకోబోతున్నారు? వీళ్ళందరినీ ఒక ఒకతాటికి తీసుకొచ్చి ఎన్నికల్లో ఎలా పోబోతున్నారు?
వాస్తవానికి ఏఐసిసి నిర్ణయం అది. ఎక్కడైతే మనం వీక్ ఉన్నామో అక్కడ పార్టీలో జాయిన్ చేసుకోవాలని. ఆదిలాబాద్ జిల్లాలో ఒకటే ఎమ్మెల్యే ఉండి రెండున్నర లక్షల తేడాతోటి ఉన్నాం మనం. రెండున్నర లక్షలు టీఆర్ఎస్ బీజేపీ ముందలో ఉండే లాస్ట్ ఎన్నికలలో. ఇప్పుడు మేము ముందుకు వచ్చినాం. మేము సరే వీకున్న కడల్లో బలోపేతం చేసుకుంటూ నాయకులను చేర్చుకుంటూ మంచి వాళ్ళ వెనుక మా ప్రజల పలుకుబడినటువంటి నాయకులను చేర్చుకుంటున్నాం. చాలా వరకు ఒక చర్చ చేసి కన్విన్స్ చేసి తీసుకుంటున్నాం. ఒక్కటి ఆదిలాబాద్లో ఒకటి ఇన్ఫర్మేషన్ లేకుండా గాంధీ భవన్లో డైరెక్ట్ అయింది. సరే అయినా కూడా మేమేం చెప్తున్నామంటే గౌరవించుకోవాలి. ఇప్పుడు నాకు వ్యతిరేకంగా కూడా నా నియోజకవర్గంలో పనిచేసిన టీఆర్ఎస్ వాళ్ళని కూడా నేను తీసుకుంటున్నా. ఎందుకంటే రాహుల్ గాంధీ గారిని ఒక్కసారి ప్రధానమంత్రి చేయాలి. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళ కుటుంబం నుంచి మరి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ లాస్ట్ ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు. ఈరోజు గాంధీ సిద్ధాంతం, గాంధీ విధానాలు, మరి ఆ నెహ్రూ గారి ఆలోచన విధానం, పంచపరచ ప్రణాళికలు, మరి అదేవిధంగా ఆధునిక టెక్నాలజీ, ఇవన్నీ కూడా కలగలిపినటువంటి పరిపాలన కాంగ్రెస్ది. అవన్నీ తుడిచేసి మళ్ళీ మనువాద సిద్ధాంతంతో రాజ్యాంగాన్ని మార్చేయాలి, రిజర్వేషన్లు తీసుకురావాలి, రిజర్వేషన్లను తీసుకే తీసేయాలి, ఒక గాంధీని చంపిన గాడ్సే సిద్ధాంతాలు నడవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం నడుపుతున్న టైంలో ఖచ్చితంగా ఈ దేశానికి కాంగ్రెస్ అవసరం. అంత అవగాహన ఉన్నటువంటి పేదల బతుకులు తెలిసినటువంటి నాయకుడు, ఒక అసమాన పోరాట యోధుడిగా ఈరోజు ఒదిగి ఎదిగిన మా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం కోసం మేమందరం కష్టపడుతున్నాం. మా క్యాడర్ కూడా అర్థం చేసుకోవాలి.
నిజామాబాద్ ఎంపీ అరవింద్ కూడా రేవంత్ రెడ్డి పైన ఒక కామెంట్ చేశారు. రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని తీసుకొని బీజేపీ పార్టీలో చేరతారనేసి అరవింద్ చేశారు కామెంట్. వాస్తవమేనా? పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా? దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి అంత అవసరం లేదు. ఒకటి వీళ్ళకు ప్రజాస్వామ్యం మీద, భారత రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే పది ప్రభుత్వాలను కూల్చారు వీళ్ళ రాజ్యాంగ రక్షకులు. అట్లనే బండి సంజయ్కి చెప్తాను, నీకంటే కృతజ్ఞత లేదు కావచ్చు, మీ వాళ్ళకి ఇంకెవరికో ఇక నేను అనను, కానీ రేవంత్ రెడ్డి గారికి ఆ కృతజ్ఞత ఉంది. వచ్చి రాగానే నాలుగే ఐదేళ్లలో పిసిసి అధ్యక్షుడు ఇచ్చారు గౌరవంతో, రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిండు చేసిరు అధిష్టానము, రాష్ట్ర ప్రజలు. అంతకంటే గొప్ప గౌరవము ఇంకెక్కడ దొరకదు. కాబట్టి అలాంటి జంపింగ్లు, మార్పులు, గీర్పులు అలాంటి వాళ్ళు షిండేలను తయారు చేసుకోవడం వాళ్ళకి అలవాటు కాబట్టి ఇక్కడ అవుతారని అనుకుంటారు. కానీ ఎవరు కారు, ఇక్కడ పోరాట యోధుడే ఉన్నాడు, షిండే కాదు పోరాట యోధుడు ఉన్నాడు రేవంత్ రెడ్డి.
రానున్న ఎన్నికల్లో తెలంగాణలో ఎన్ని పార్లమెంట్ స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలవనుంది?
పక్కా పద్నాలుగు పదిహేను కాంగ్రెస్ మిషన్ పెట్టుకున్నాం. వస్తే ఒక బోనస్గా ఇంకొకటి రావడానికి ప్రయత్నం చేస్తాం.
చూడొచ్చు, ఏదైతే ఇక్కడ మనకు ఇన్ఛార్జ్ జిల్లా మంత్రి seethakka చెప్తున్నది ఒకటే, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా ఆదిలాబాద్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుగుణను భారీ మెజార్టీతో గెలిపిస్తాము. ఇప్పటికే కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్న అభ్యర్థులు ఆదిలాబాద్ పార్లమెంటుకు చేసింది ఏమీ లేదు. ఖచ్చితంగా కేవలం ఇప్పుడు ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజలు కాంగ్రెస్ పార్టీ పార్టీ వైపే ఉన్నారనేసి seethakka చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్.